పాట కోసం పని పాట గురలో ఏం పని లేవబ్బా పని లేకుండా పని కలిపిస్తావేమన్నా వచ్చినాయి పనులు లేక ఇక్కడికి వచ్చినావు నీకు పని కావాలి రెడ్డి వారి దగ్గర పని చేయడానికి ఎంతమందికైనా పని ఉంది నువ్వు కరూ పనికి బత్తవేమో కరూ పని కాదురా మేము పనులు కలిపిస్తాం మాకు వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి ఎవరికే మాకే ఉన్నాయా అవును ఎన్నివేలు ఉంటాయా ఇప్పుడు పనికి రావాలంటే నేను ఎట్లెట్లు ఉండాల పని దగ్గర మేము చెప్పినట్లు వినాలి నువ్వు చెప్పింది వినల్ల వినల్లా లేకుంటే లేకపోతే చూడ చేతులనే ఉంటుంది కత్తి గోబ పగిలిపోతుంది సరే అండి అంత నువ్వు పని చేసేదాన్ని బట్టి ఉంటుంది వారం అంతరా వారమంతా కాదురా నెలంతా వస్తే నెల పడుతూ నీకు పేమెంట్ చేస్తాం వారం వారం ఇచ్చేప్ప మేము సంతలు పోయిమ్మ మాకు అట్లా ఉండదు నెలన పొద్దు అయితే మాకు జరగదు ఇంట్లో వద్దు ఆదివారం ఆదివారం ఎనిమిది రోజులకు ఒకసారి ఇచ్చేయి వారమంతా పనికి వస్తా వారంలో నాలుగు దినాలు లీవ్ తీసుకుంటా వారమంతా పనికి వచ్చి ఇంకా నాలుగు రోజులు లీవ్ ఎప్పుడు చేసేది నేను చేస్తాలే నీకేం అట్లా ఏమి ఉండదేడా సోమవారం లీవ్ కాల్లా మంగళవారం వద్దులే బుధవారం బేసారం లీవ్ కావాల మళ్ళీ శనివారం కాల్లా మళ్ళీ ఆదివారం లీవ్ ఉండాలి నీళ్ళు పోసుకొని ఐదు దినాలు పా ఎనిమిది దినాలే ఇచ్చేయ నువ్వు కూలిపాట్లు అంటే ఎనిమిది రోజులకు కూలిపాటు కూలి ఐదు రోజులు మాత్రం పనికి వస్తావు ఐదు రోజులు రాను వారం అంతా వస్తాను వారం అంతా ఇప్పుడు ఒకనాడు వచ్చేది నువ్వు దుకాణాలు ఎవరో చెదురువో దుడ్లు తీసుకున్నా పద్ది వస్తా కదా నీకు వరుసగా లెక్క వచ్చేస్తా ఎనిమిది దినాలు సోమవారం మంగళవారం బుధవారం బేషారం శనివారం చూడు ఎనిమిది వచ్చా అందరూ ఇట్లయితే సేద్యాలు బాగానే జరుగుతాయిరా నేను చేస్తల్లే అవసరం లేదురా ఎలా అట్లా కాదు వారమంతా పని చెయ్యి ఆదివారము లీవ్ తీసుకో అట్లయితేనే పని అవునా వస్తలే అబ్బా తిట్టుకూడదు నన్ను తిట్టుకూడదు అంటే పద్ధతిగా ఉండల్ల పద్ధతిగా ఉంటే తిట్లు ఎందుకు ఉంటాయి సరేలే మరి పని చేస్తాడు వాడిని చేస్తారాడు నువ్వు మాట మాటంటామా మేము చేసిండోడైతే వానికి ముక్కులాప కర్మ ఉండయ్యే ఏమను చూపించినావు నువ్వు ముక్కులాలు సరేలే ప్రయత్నం చేస్తున్నరా డాక్టర్లు కూడా సాధ్యం అది ఇప్పుడు పని చేస్తారు కదా అయితే అవునవును సరేలే రేయ్ గా బట్టలు తీసుకొని రాల ల బట్టలు లేకుండా పనికొస్తావా కాదబ్బాయ్ ఇప్పుడు ఏమైనా మారిచిపోయిన బట్టలు అట్లాంటివి మీరు ఇస్తారు కదా సర్టు నీకు నీకుండాయే లేదు కదా బాగుండదు చిరిగిపోయినటివి ఎవరిని ఇచ్చే పనికొచ్చేయ బిడా చిరిగిపోయినది ఎందుకురా మేము రెండు వారు అలా ఉంటే పనివాడు కూడా మాతో సమానంగా ఉండాలి అట్లా చూసుకుంటాం మేము పనులతో సరే పద్దనైనా వచ్చేయలా అర్దనైన వచ్చేయలే ఎన్ని గంటలకు లేదు నేను నాలుగు గంటలకి లేదు నాలుగు గంటలకంటే నువ్వు మూడు గంటలకు మా ఇంటికి కట్టుకొచ్చేయి నడిచండి వేసుకోండి రా నువ్వు మూడు కేళ్ళు లేచేసి మగ నీళ్ళు పోసుకొని వచ్చే మా ఇంటికాటు మళ్ళీ నేను లేసి వస్తాను నేను మగంగే అడగండిలే కాదురా ఇప్పుడు నువ్వు నా దగ్గర పనిచేసినట్ల నేను నీ దగ్గర నీతో ఎట్లా పనిచేయదే నీకోసం నేను గంటలకు నువ్వు స్నానం చేసి మంగడుకొని మూడు గంటలకు సల్లే వచ్చేయ్యా నేను నిద్రలేసి అట్లే వచ్చేస్తా నేను పని లేక దెక్కనే నువ్వు ఇంటికాడ పెట్టి రెడీ చేసుకుని వచ్చాయ్యా సరే నువ్వు కానీ కాదు పంచిగట్టు కూర్చుకుందా నిక్కడ ఆ చేత పులవరంగ మల్లాడేకి ఎందు బాగుంటది చూడు అట్లాడు కాదు రెడ్డి వారి దగ్గర పనిచేయ కాదు గుడు తీసి ఎండకు పని చేయలేను నేను గుడిగాల ఇట్లా సామిన రెండె తీర్చేస్తాలేపా ఎండకు పని చేయవు నా వారంలో నాలుగు ఐదు రోజులు పని ఇ పని ఎప్పుడు చేసేది నువ్వు తలారి మధ్యాహ్నం అప్పుడు దూసు అట్లాంటివి ఏమన్నా చూసు కాదు నీకు నువ్వు పనిలేక పెట్టుకుంటే అంత సులకనంగా మాట్లాడకూడదు సామానం పని చేసే నా కొడుకు కాదు నేను దిగినానంటే వాణమ్మా ఎకరా కానిలే ఎనిమిది దినాలు దున్నుతా వారంలో ఒక రోజు ఎనిమిది రోజులు అంటే నాలుగు నెలలు ఓరు నా నాలుగు నెలలు పడుతుంది పదా గానీ ఐదు గంటలకు వెళ్ళిపోతా ఇంటికి నేను మళ్ళా ఇట్లా లేట్ చేసే పని కాదు నాకు ఇట్లా చేస్తే నువ్వు జీతం బాగా తీసుకుంటావు నువ్వులే ఎంత బాగా పని చేస్తే అంత జీతం నీకు ఐదు గంటలకు వెళ్ళిపోయి మూడు గంటలకు నీ కోసం అదే మూడు కేర్లు వేసుకుంటారు రాలంటే చెప్పకపోవద్దు అరే క్యాన్ వాటర్ రేపు నేను తాగేది బోర్ నీళ్ళు తాగను మళ్ళీ నువ్వు అది రాణించి ఇబ్బంది పెట్టి ఇప్పుడు పని కొచ్చేది ఇప్పుడు అన్ని కరెక్ట్గా మాట్లాడగల వీడు ఇన్ని కండిషన్లు పెట్టేవాడు ఈడు పని చేసేవాడు నేరే నీ చేస్తా పా నేను బాగా చేసింది నా కొడుకే నువ్వు పని చేసే రకం కాదు రే ఆయమ్మ సౌర సంద్రం ముందు చూడ ఆ టైపు నువ్వు సరేలే పని దొంగలు మీరు సరేలే అది బోర్ కాటికి బీపీ మాత్రం అట్లాంటివి తెచ్చిండు అండ్ కన్నులు తిరిగి పడిపోతే నేను మళ్ళీ పని చేయలేదు బీపీ మాత్రం కాదురా బేద్ మాత్రం తెచ్చేస్తా కొడుక నీకు ఎండకు పాత అంటే రే నువ్వు పనిచేసే రకం కాదు నువ్వు రాకనే ఇన్ని కండిషన్ నువ్వేందర పనిచేసేది నువ్వు క్యాన్ వాటరే కావాలంట బీబీ మాత్రలు కావాలంట ఎప్పుడు కోసం బండి ఎత్తుకొని కొనుపవాలంట ఇంకేందే నువ్వు బతికి చేసేదాడా నాకు నాకు పని కల్పిస్తానా నువ్వు అడ్మాన్స్ ఏమన్నా టీమ్ పనుల నెలకి వస్తా ముందుగా అడ్వాన్స్ ఇచ్చేయాలి ఈ కాదు ఇన్ని మాటలు చెప్తానంటే ఈ అడ్వాన్స్ తీసుకుని మళ్ళీ మనిషి అనే కనపడతాడు వస్తాయి మీ బోర్రు అవి చెప్పు ఎడున్నాయో మళ్ళా పని మళ్ళా ఇస్తూ అడ్వాన్స్ రే కాదు సంఘటన కలక మన నేను అన్నం తినలేను మెతుకులు పావు గుడ్డు అంటే ఉంటు చేసుకుంటే మింగళ్ళని నీ ఉద్దేశము దాంట్లోకి కూర ఏ ఏ టైప్ కావాలి నీకు కాదురా నైస్ గా ఇలిపదానికి నీకేం చెట్టి గా సరైలే సరైలే ప తలారి దాంట్లో గలకం మంతాలి పూజయమన్నా ఉత్తెన తినాలంటే ఆ బా నీకో నా పని దొరకడప నీ మగ ముచ్చ నేను దిగే అంటే వద్రకే atl నీకో తలకాయ నొప్పి ని దిగిన అది చెప్పే మాట కాదు పద నువ్వు దిగి ను పద నీ ను పద సేవ చేయలేక నేను ను పద ప్రపలై పోల్చిందంటే చెప్పు మజ్జిగే మంది మజ్జిగ మజ్జిగిన కొడుకు నీకు ఏమంటే పని లేక రాక నేను మాట్లాడకూడదా మేము పెట్టింది తినల్లా మేము చెప్పింది చేయాలి లెక్క మజ్జిగంట మజ్జిగ మజ్జిగిస్తే మజ్జిగ చేస్తే ఈ పడుకున్న తర్వాత కొడుకు సరేలే ఏయ్ ఊర్కాయి ఏంది ఉండదు అట్ల చెప్పే ఇప్డే మళ్ళీ కొట్లాడుకుండేది కొట్లాడుకుండేదాలా రేయ్ చూడు ఏది ఉంటే అది తినాల సరే ఊర్కాయిలు హంగుకాయిలు నేలే నువ్వు నీది చెప్పు ఆ బట్టి కాయలు కూడా ఒరుకుతావే నువ్వు సరేలే తలారి సద్యానము గిద్దనము దెన్ని నిబిడే రేయ్ కొలేయ్ చెప్పు నా కొడక ఎప్పుడ సద్యానము కాకి ఏదో ఇక উড়కన సల్లార్చి పెట్టుంటాడు నీకో హ్ నువ్వు చక్కరగా నా చక్కగా నాకు పని ఏముందిరా నువ్వు సరే నా గుడి కే ఇరవై నాలుగు గంటలు బేదలైరికి నేను పని లేక దిగితే బాగా చేస్తాపా నువ్వు చేయదే నేను దిగల్ అంతే నువ్వు చేసిందా లేరా నేను దిగుతా లే ఎప్పుడు యాంట్లోకి దిగదు నువ్వా బాయ్ లేక దిగువా బుడా పన్నో అంత రేయ్ రెడ్డి రెడ్డివారి పని దగ్గర పని చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలిరా సరే చెప్పు రేయ్ తలారి నువ్వు చేసేది తలారి పని రెడ్డివారి దగ్గర మేము చెప్పినట్లు చేసుకుంటూ చేతి మిస్ అవ్వ చెప్పినట్టు ఎన్నుకో అంటే చేతి మిస్ అవ అంతే చేస్తే మెడబట్టి బయట తోస్తా ఎంతమంది ఉంటారు తెలిసిన రెడ్డివాడి దగ్గర పని ఉండాలంటే ఏదో వనభం చూసి పెట్లో పెట్టుకుంటాను నేను లేకపోతే నీకు ఈ ఇప్పుడు మాటలు చెప్పాను నీకింది కూడా పని సరేలే చెప్పప్పరువు మోసేది ఉంటే నేను మొయ్యలే నేను తట్లకేస్తాను నువ్వే మోయే నేను ఎరువు మోదునా నువ్వు తట్లకేస్తావా నాకేవంత గాడ పట్టిండదుగా సరే నేనే మోసా పదా ఫస్ట్ నా చరిత్ర విను మళ్ళ వస్తావో మళ్ళీ నువ్వు చెప్పు ఆ శైతులు చానా ఉంది ఇస్రాక్ లా కంచి తంట